అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములలోని దినపాఠము మార్చి పద్నాలుగవ తారీఖున నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీని నుంచుకొననీయుడి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. యోహాను పన్నెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువు బేతనియాకు మూడవసారి వెళ్ళినట్లు చూచుచున్నాము. ఆ సమయమందే మరియా విలువైన అచ్చ జటామాంసి అత్తరు యేసు యొక్క పాదములకు పూసెను. ఇల్లంతయు అత్తరు వాసనతో నిండి త్రోవన పోవువారు సైతము ఆ సువాసనను పొందిరి. ఆ విధముగానే మన క్రైస్తవ వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితములుండవలెను. మన ప్రక్కన పోవువారు కూడా ప్రభువు యొక్క మాధుర్యమును మన ద్వారా అనుభవింపవలెను. గృహము అను పదము సమాధానము, సంతోషము మరియు విజయమును గూర్చి బోధించుచున్నది. మరియా, మార్తా, లాజరు గృహము మొదట ప్రతిదినము దుఃఖముతోనూ అవిశ్వాసము, సనుగులతోనూ నిండియుండెను. అయితే ఇప్పుడు సమాధానము, సంతోషము, విజయములతో నిండి ఉన్నది. మనము కూడా తిరిగి జన్మించక మునుపు దుఃఖసహితమైన గృహముగా నుంటిమి. మన జీవితములు పతనముతోనూ తొట్రుపాట్లతోనూ నిండి యోహాను పదకొండవ అధ్యాయంలోనున్న బేతనియా వలె నుండెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి ఈ కుటుంబంలోనికి వచ్చినప్పుడు ఆ గృహము సంపూర్ణమైన సమాధానముతోనూ, సంతోషముతోనూ, సహవాసముతోనూ, ఆరాధనతోనూ, విజయముతోనూ నిండెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.